ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి సన్నిధిలో ఒకసారి ఈ విధంగా జరిగింది. శ్రీ స్వామి వారు విడిది చేసిన చోట ఒకసారి స్టోర్ రూమ్ కు వెళ్ళి అలా వచ్చారు. ఆ టైంలో అక్కడ ఒక నలుగురు ఐదుగురు సిబ్బంది కాఫీ చేసుకొని తాగుతున్నారు. శ్రీ స్వామివారు వారిని గమనించారేమో అని ముందు భయపడ్డారు. కానీ స్వామివారు ఆ విషయం ఏమీ అడగకపోవడంతో వారు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. స్వామివారు ఏమీ గమనించలేదని సంతోషపడ్డారు కూడా. కానీ ఆ రాత్రి శ్రీ పరమాచార్య స్వామివారు శ్రీమఠం మేనేజర్ని పిలిచి ఈ విధంగా ఆదేశం ఇచ్చారు. ప-, రాత్రి ఆ రోజు రాత్రి పలహారం అయిన తర్వాత సిబ్బంది అంతట అందరినీ సమావేశపరచాలని, ఆ సమావేశంలో పద్దుల పుస్తకములు తీసుకొని రావాలని చెప్పమన్నారు. అదే విధంగా స్వామివారి ఆదేశానుసారం ఆ రోజు రాత్రి సిబ్బంది అంతా పద్దుల పుస్తకాలు తీసుకువచ్చి సమావేశం అయ్యారు. సిబ్బంది ఉద్దేశించి శ్రీ పరమాచార్య స్వామి వారు ఇలా అన్నారు, ఈ పుస్తకంలో ఉన్నది అంతా సరి అయిందని ఒప్పుకొని నమస్కారం చేయండి అని ఆదేశించారు. మనసులో భయంతో వారు ఆ విధంగా చేయడానికి ముందుకు రాలేదు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు, అందులో ఉన్నది అంతా నిజమైతే నమస్కారం చేయండి అన్నారు. వాళ్ళు నిజం చెప్పలేక అలా ఉండిపోయారు. అప్పుడు స్వామివారే ఇలా అన్నారు, మీరు కాఫీ తాగుతున్న ఖర్చుని ఏ లెక్కలో చూపిస్తున్నారు అని అడిగారు. వారు ఈ విధంగా బదులిచ్చారు స్వామివారికి, ఆవులు ఆహారం కోసం పత్తి విత్తనాలు కొంటున్నట్టు అని బదులిచ్చారు. అప్పుడు శ్రీ బ-, పరమాచార్య స్వామి వారు సిబ్బంది యొక్క ఇబ్బందిని తెలుసుకున్నారు. అంటే అక్కడ పీఠాధిపతుల భిక్ష తర్వాతే ఈ సిబ్బంది అంతా ఆహారం స్వీకరించడం ఆనవాయితీగా వస్తుంది. చా-, చాలా సార్లు శ్రీ పరమాచార్య స్వామి వారి భిక్ష చేయడానికి మధ్యాహ్నం రెండు అవుతూ ఉంటుంది. కాబట్టి వారికి ఆ, ఆ రెండు గంటల వరకు వారంతా ఆకలితో ఉండాలి, తాగటానికి ఏదో ఒకటి కావాలి. కాబట్టి వారు అప్పుడు ఆకలితో కాఫీ చేసుకొని తాగుతున్నారు. ఆ విషయం వారి గో-, అవగాహనకు వచ్చింది. స్వామివారు సిబ్బంది యొక్క ఇబ్బందిని తెలుసుకొని వారు ఈ విధంగా తీర్మానించారు. రేపటి నుంచి మొదటి కాల పూజ ఉదయం పది గంటల లోపు పూర్తి చేస్తాను. మీరందరం భోజనం, మీరందరూ భోజనం చేసిన తర్వాత నేను భిక్షావందన పూజ చేసి కొద్దిసేపటి తర్వాత నేను భిక్ష చేస్తాను. ఈ విధంగా ఆనాటి నుంచి సిబ్బందికి అనుకూలమైన కొత్త సాంప్రదాయం శ్రీమఠంలో మొదలైంది. ఓం నారాయణ ఆది నారాయణ.